ఎట్లుందంటే ఎండ దగ్గర దగ్గర టైం అయితే కరెక్ట్ పది అవుతుంది. ఫోన్లో చూసుకుంటే ముప్పై మూడు డిగ్రీలు ఎండ కొడుతుంది. అదే గొడవ అయినట్టున్నది private private bus morning star. మరి ఏదైనా బండికి తగిలిందో మరి ఏంటో. ఈ బండి బస్సు ఒకటి ఆగింది, పక్కన టిప్పర్ ఒకటి ఆగింది. అది చూడగో వెనకాల గిట్ట తగిలింది ఏంటో మరి. సో మొత్తానికి ఆఫీస్ కాడికి అయితే వచ్చేసినాం. మన ఆఫీస్ కనబడుతుంది ఆ చిన్న షెడ్డు, అది మన ఆఫీసు. ఇక దాంట్లోకి వెళ్ళి నెంబర్ రాయించుకొని ఇక్కడ ఉంచుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం వచ్చేసి నక్కపల్లి ఏరియా దగ్గరలో ఉన్నాం. అంటే ఇది ఏరియా వచ్చేసి మనకి ఎక్కడంటే అనకాపల్లి దగ్గరలో అన్నమాట. కొద్దిగా అటు ఇటు ముప్పై కిలోమీటర్లు అటు ఇటు. నక్కపల్లి, యనమంచిలి, యనమంచిలి తర్వాత అనకాపల్లి, ఈ అనకాపల్లి తర్వాత మన వైజాగ్ వెళ్ళిపోవచ్చు అన్నట్టు. తెలుసుగా మనకు అన్లోడింగ్ పాయింట్ అయితే పరవాడ అని చెప్పేసి అన్నారు. ప్లాస్టిక్ గింజలు అయితే లోడ్ అయిపోయింది. మనకు ముప్పై ఎనిమిది ఇరవై ఐదు టన్నులు లోడ్ రావాల్సింది, మనకైతే పాతిక సారీ మనకు పాతిక టన్నులు లోడ్ రావాల్సింది, ఇరవై టన్నులే వచ్చింది ఈ ట్రిప్. కాకపోతే ఏంటంటే పాతిక టన్నుల లోడ్కి అయితే ముప్పై వేల కిరాయి అవుతుండే, ఇది ఇరవై టన్నులే కాబట్టి మనకు రెండు వేలు కిరాయి తక్కువ అయితే రాసిల్లు. మొత్తానికి ఇరవై ఎనిమిది వేలు కిరాయి అయితే రాసిల్లు. సో అన్లోడింగ్ పాయింట్కి అయితే దగ్గరలో ఉన్నాం. టైం వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర కావస్తుంది. దారిలో నిద్రొస్తుందని చెప్పేసి అని బాగా ఒక చోట బండి ఆపిన, బండి ఆపేసి మూడు గంటలు పడుకున్నా. ఎండ ఇప్పుడిప్పుడే ముదురుతుంది. దగ్గర దగ్గర నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే పదకొండున్నర పన్నెండు ఈ మధ్యలో అయితే కంపెనీ దగ్గరికి వెళ్ళిపోతాం. సాయంత్రం మూడు నాలుగింటికల్లా అన్లోడ్ అయ్యే అవకాశం ఉన్నది. అన్లోడ్ చేసుకుని ఆఫీస్ కాడికి పోతే బండి సీరలు వేయించుకుంటే రేపటికి రోడ్డుకి రెడీ ఉండొచ్చు. నాకు తెలిసి రేపు లోడ్ దొరుకుతుందో లేదో కొద్దిగా డౌటే, ఎందుకంటే రేపు సండే, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మామూలుగా పెద్ద పెద్ద కంపెనీలు అయితే బండి ఉంటాయి. మెయిన్గా వైజాగ్ నుంచి ప్రధానంగా మనకు విజయవాడ సైడ్ కానీ వచ్చే లోడ్ ఏంటంటే నైంటీ పర్సెంట్ ఐరనే. దాని తర్వాత మిగతా సివిల్ లోడ్లు ఏమైనా ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండకపోవచ్చు. సో ఐరన్ అయితే మామూలుగా బంద్ అయ్యే అవకాశం లేదనుకుంటున్నా. సో మన వాళ్ళు అంటున్నారు ట్రాన్స్పోర్ట్ అన్నలు అయితే ఈ ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ మూవ్మెంట్ వల్ల కొద్దిగా లోడింగ్ అనేది తగ్గింది అని చెప్పేసి మన వాళ్ళు అయితే అంటున్నారు. చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం కొబ్బరి తోటలు ఇవన్నీ. ఇటుపక్క అయితే మంచిగా అనిపిస్తుంది. ఇటు ఈ వైజాగ్ సైడ్ కానీ విజయనగరం సైడ్, శ్రీకాకుళం సైడ్ ఏరియాలు అయితే మంచిగా కనపడతా ఉంటాయి. అటు యూపీ మీద తిరిగిన దాని మీద ఇటువైపు ఇటువైపు పచ్చదనం ఊరికే కొట్టొచ్చినట్టు కనపడింది. సో టైం అయితే బాగా అయిపోయింది ఇక తొమ్మిదిన్నర అట్లా అయిపోయింది. ఎక్కడన్నా టిఫిన్ కాపుకొని నిమ్మలంగా టిఫిన్ చేసేసి వచ్చేటప్పుడు కత్తిపుల్ల బండి ఆపిన, కత్తిపుల్ల బండి ఆపి కావాల్సిన సరుకులను తీసుకున్నా. ఎందుకంటే ఇంతవరకు మన బండిలో వంట అనేది మొదలు పెట్టలే. ఈ రెండు మూడు ట్రిప్పులు మూడు ట్రిప్పులు వేసినాక వైజాగ్, ఈ మూడు ట్రిప్పులలో కూడా వంట అనేది మొదలు పెట్టలే. సో ఆ క్లీన్ రన్ అయితే నేను ఈ ట్రిప్లో అయితే పరిచయం చేస్తా. ఆ ఏంటంటే టిఫిన్ చేసినప్పుడు మనోడు కూడా చూపించేసి మనోడు కూడా డీటెయిల్స్ కూడా కూడా మొత్తం చెప్తా మీకైతే. ఎక్కడ టిఫిన్ కాపుకున్నప్పుడు మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఇక అయితే టిఫిన్ అయితే చేసేసినాం. ఎలా చిన్న హోటల్ ఉంది, బండి ఎండలో ఉంది, ఎక్కడ మొత్తానికైతే టిఫిన్ అయితే చేసేసినాం. ఎక్కడ ఆపబుద్ధి కాలేదు బండిగా, ఎందుకంటే చాలా వరకు లెఫ్ట్ సైడ్ అయితే బల్ల ఆగిపోయినాయి. ఒకసారి రోడ్ అయితే చూసుకుంటే ఎట్లుందంటే ఎండ దగ్గర దగ్గర టైం అయితే కరెక్ట్ పది అవుతుంది. ఫోన్లో చూసుకుంటే ముప్పై మూడు డిగ్రీలు ఎండ కొడుతుంది. చాలా బళ్ళు అయితే ఇప్పటికీ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనోళ్ళు అయితే ఆపేసిళ్ళు, ఎందుకంటే ఈ ఎండకు తోలేరు, టన్నేజ్ పెరిగిపోతూ ఉంటది. ఎందుకంటే ఇప్పుడు పది టన్నుల బండికి ఇరవై టన్నులు చేసిళ్ళు, పన్నెండు టన్నుల బండికి ఇరవై ఐదు టన్నులు చేసిళ్ళు, ఫోర్టీన్ టైర్ బండికి ముప్పై ముప్పై ఒక టన్ను చేసిళ్ళు. ఏదైనా కొద్దిగా అది మోసేంత వరకే మోస్తుంది. ఈ ఎండలో కూడా అంత తీసుకొని పరిగెత్తాలంటే మహా కష్టం. మనం చూడు ఆ లెఫ్ట్ సైడ్ పార్కింగ్ లో చేపల బళ్ళు అవన్నీ కలకత్తా వైపు కానీ అగర్తల వైపు కానీ పోయే బళ్ళు అవన్నీ. ఆ ముందు బండి చేపల బండి, అది మామూలుగా పచ్చరుకు బండి అంటే డేలో ఆపకూడదు. ఇక మనోడు అయితే చూసాడు, ఆపేశాడు, పక్కన ఆపుకున్నాడు. ఇక దానికి ఏం చేస్తాం, ఏం చేయలేము. ఇక ఎండ మొత్తం అయిపోయిన తర్వాత సాయంత్రం ఆరు అయినా సరే ఎండ అనేది తగ్గట్లేదు అసలు, మరీ ఘోరం కొడుతుంది, వాయ కొడుతుంది ఎండ. సో మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇంకా కరెక్ట్గా అరవై కిలోమీటర్లు ఉన్నది. మినిమంగా ఎంత లేదన్నా ఒక గంటలో వెళ్ళిపోతాం పాయింట్లోకి అయితే. పార్టీకి అయితే ఇప్పుడే ఫోన్ చేసిన, అన్న వచ్చేస్తున్నా లొకేషన్ ఉంటే పెట్టు అని చెప్పి మనోడికి అయితే ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే మనోడు అన్నాడు, నిదానంగా రా, తొందర ఏం లేదు, మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత మొదలు పెడతారు ముఠా వాళ్ళు అని చెప్పి అన్నాడు. సరే పర్లేదన్నా వచ్చేస్తున్నా అని చెప్పి అన్న. మనకు అదే కావాలి, ఏ సాయంత్రానికైనా అన్లోడ్ అయినా పర్వాలేదు, అన్లోడ్ చేసుకుని ఆఫీస్ కాడికి పోయే లెక్క. ముందైతే కంపెనీ కాడికి వెళ్దాం, కంపెనీ కాడికి వెళ్ళి బండి వాళ్ళకు కంపెనీలో చూపెట్టి మన బిల్లు తీసుకెళ్ళి ఎంట్రీ చేయించేసి అన్న వచ్చేసిన మరి అని చెప్పేసి కొద్దిగా కనబడితే ఇట్లా. తర్వాత సాయంత్రం ఎప్పుడన్నా దింపుకొని ఇక మన వంట ప్రోగ్రామ్ అయితే మొదలు పెట్టుకున్నాం అంటే ఈ ఎండకైతే చాలా కష్టం వంట చేసుకోవడం. ఎందుకంటే మనం కూడా చికెన్ ఉడికినట్టు ఉడికిపోతాం అన్నట్టు ఈ బండ్లుగా. ఈ చొక్కాలు వేసుకుని దీంట్లో కూర్చోవడం, అసలు అక్కడ బండి ఆగిందంటే ఈ ఎండకు బండిలో కూర్చోవడం కూడా కష్టమే. సో ఇవాటికైతే ఏదన్నా పార్సల్ తీసుకొని ఈ మధ్యాహ్నం పూట సాయంత్రం పూట గడిపేయాల్సింది, గడిపేస్తే బెటర్.
ఇది వచ్చేసి మనకు పరవాడ ఇండస్ట్రియల్ ఏరియా. ఇక్కడ నుంచి ఇండస్ట్రియల్ ఏరియా అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే మనకు కిలోమీటర్ వెనకాల నుంచి ఉన్నది. అక్కడ నుంచి అయితే వీడియో అనేది స్టార్ట్ చేయలేదు. పార్టీ అయితే లొకేషన్ పెట్టిండు కదా, ఆ లొకేషన్ అయితే మనకు ఎదురుగా పెద్ద కొండ కనపడుతుంది కదా, ఆ కొండ పక్కన అయితే దాని పక్కనే ఉంటుందని చెప్పేసి అన్నాడు. ఈ రోడ్ రోడ్ చివరికి ఎండింగ్ దాకా వచ్చేసి అక్కడ నుంచి రైట్కి తీసుకో అని చెప్పేసి అన్నాడు. ఓ నాలుగు కంపెనీలు దాటిన తర్వాత మన కంపెనీ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. పార్టీ చెప్పిన విషయం ఏంటంటే మంచి ఎర్రటి ఎండ కొడుతుంది, ముఠా వాళ్ళు ఇప్పుడైతే రారు, మొత్తం ఎండ తగ్గిపోయిన తర్వాత నాలుగింటికో ఐదింటికో వచ్చి మొదలు పెడతారు అని చెప్పేసి అన్నాడు.
ఇక మేమైతే కంపెనీలోకి వచ్చేసినాం, గేట్ ఓపెన్ చేసుకున్నాం. గేట్ దగ్గర సెక్యూరిటీ కూడా లేడు. మేమే బండి తీసుకుని లోపలైతే పెట్టేసుకున్నాం. లోపల పెట్టేసుకొని మళ్ళీ తర్వాత ముఠా వాళ్ళకి ఏమైందో ఏమో తెలియదు కానీ పాయింట్లో పెట్టి డ్రైవర్ని పట్టా ఊడదీయమని చెప్పేసి అని చెప్పండి, మేము వచ్చేస్తున్నాం, అన్నాలు తినేసి రెడీగా ఉంటాం అని చెప్పేసి వాళ్ళు చెప్పారంట. మాకైతే పార్టీ అయితే ఫోన్ చేసి బాబు పట్టా ఇప్పేసుకొని బండి వచ్చేపాటికి పాయింట్లో రెడీ పెట్టండి అని చెప్పి అన్నారు. ఇక మేము వచ్చేపాటికి మాకైతే డైరెక్షన్లు వేయడానికి కంపెనీ మనిషి అయితే ఒక ఆయన కూర్చున్నాడు. అన్న అటు కాదు ఈ పక్కన పెట్టు అని చెప్పేసి అంటే బండి రివర్స్లో పెట్టాలని చెప్పి మనోడికి చెప్పిండు. అటో ఇటో కష్టపడి ఇక్కడ బండి తిరిగేంత ప్లేస్ లేకున్నా కానీ బండి అయితే రివర్స్లో పెట్టేసిన. పెట్టేసి పట్టా ఊడదీసి నిదానంగా పండుకున్నాం. మధ్యాహ్నం అంతా పడుకున్నాం. ముఠా వాళ్ళు ఎప్పుడు వచ్చారో ఏంటో, సగం బాగా సగం పైనే దిగుమతి అయిపోయింది. నేను లేచి ఎక్కడ దాకా అన్లోడ్ అయిందా అని చెప్పేసి అని తీసుకుంటున్నా. ఇవి వచ్చేసి సరుకు వచ్చేసి మనకు ప్లాస్టిక్ గింజలు. దీన్ని అంతా మళ్ళీ కరగబెట్టి రకరకాలుగా ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే తయారు చేస్తూ ఉంటారు. కొందరైతే కుర్చీలు తయారు చేసుకుంటారు, కొందరేమో ప్లాస్టిక్ సంబంధించిన వస్తువులు తయారు చేసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం ప్లాస్టిక్కి సంబంధించిన కవర్స్, మన ఏది క్రేన్ వక్కపొడి కవర్స్ కానీ ఈ ఫ్లెక్సీకి సంబంధించిన కవర్స్ కానీ అలాంటివి అయితే తయారు చేస్తారంట. బాగా ఏంటంటే చివరికి ఉన్నది ఈ గుట్ట కింద ఉన్నది కంపెనీ. చుట్టుపక్కల తినడానికి కూడా ఏమీ లేదు. మాకు మధ్యాహ్నం కూడా పార్సల్ అనేది ఏం దొరకలేదు. ముఠా వాళ్ళని కూడా కొద్దిగా కోషిష్ చేసినాం, బైకో సైకిల్ కొద్దిగా ఉంటే ఇవ్వండి, మేము వెళ్ళి పార్సల్ అదేదో తెచ్చుకుంటామంటే మాకు ఎక్కడ దొరకలేకపోయిందిగా. అన్నం కూడా వండుకుందామన్నా కానీ ఎండకు వేడికి తట్టుకోలేక మామూలుగా లేదు. మరి ముప్పై మూడు డిగ్రీలు ఎండ కొడుతుంది, క్యాబిన్లో కూర్చోలేకపోతున్నాం. బయట పక్కన కూర్చున్నాం, అంతో కొంత గాలి వస్తుంది మాకు కొద్దిగా ఊరటగా, దాన్ని పట్టుకొని సర్దుకున్నాం. ఇక అన్లోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడే కిరాయి వచ్చింది అని చెప్పేసి అని పార్టీ చెప్పిండు. కాకపోతే కిరాయి రావడానికి ఏంటంటే మనకు రిసీవ్డ్ అనేది దగ్గరుండి వేయించుకొని బ్యాగులు ఏమైనా తక్కువ వచ్చినాయా ఎక్కువ వచ్చినాయా ఏమైనా డ్యామేజ్ జరిగినాయా అవన్నీ చూసుకొని దానికి తగ్గట్టుగా మనకు రిపోర్ట్ అనేది ఇస్తారనమాట.
సరే, మనకు మొత్తానికి అయితే అన్లోడ్ అయిపోయింది. మనం వచ్చేసి ఇది ఎవరో ఊరి పేరు తెలియదు, సిగ్నల్ మనకు వచ్చి కనబడుతుంది కదా సిగ్నల్ అయితే. ఓకే, ఈ సిగ్నల్ దగ్గర ఉన్నాం. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఆగిపోయింది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తేనేమో మన ఏది హైవే వైపు వెళ్ళిపోతాం, తర్వాత రైట్కి వెళ్తేనేమో వైజాగ్ సిటీ వైపు వెళ్ళిపోతాం. ఇక్కడ ఒక్కగానే ట్రాఫిక్. ఇక్కడ ఉన్న ఆగనంపూడి ఆ టోల్ గేట్ అనేది ముంగట ఉన్నది కాబట్టి అక్కడ ట్రాఫిక్ ఉంటుంది. ఈ సాయంత్రం పూట ఏంటంటే మెయిన్గా ఈ బాగా కంపెనీల నుంచి ఈ బస్సులు ఉంటాయి కదా, కంపెనీ బస్సులు, వర్కర్స్ అందరినీ ఇళ్ళకి తీసుకుపోయే టైము. ఏంటంటే పొద్దున వాళ్ళు తీసుకొస్తారు, మళ్ళీ సాయంత్రం వర్కర్స్ని స్కూల్ పిల్లల్లాగా తీసుకెళ్తారు అనమాట. ఈ వైజాగ్లో ఎంత మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా, మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇలాంటి అయితే బాగా రష్ అన్నట్టు, మంచి ఖతర్నాక్ ట్రాఫిక్ అన్నట్టు. ఇప్పుడు ఇక ఏమాత్రం తగ్గలేము. దగ్గర దగ్గర దీంట్లో నిల్చొని ఇప్పుడు మూడో సిగ్నల్ ఈసారి వదిలేసి, ఈసారి సిగ్నల్ కనుక ఆన్ అయితే వెళ్ళిపోవచ్చు, పాస్ అయిపోతాం. మన ముందు కరెక్ట్గా మూడు బళ్ళే ఉన్నాయి.
ఇక మనకు అన్లోడింగ్ విషయానికి వస్తే అన్లోడ్ అయిపోయింది. అన్లోడింగ్ ఛార్జీలు పెద్దగా ఏం అవ్వలేదు, ఒక రెండు వందల రూపాయలు అయితే అన్లోడింగ్ ఛార్జీలు అయినాయి. ఎందుకంటే లోడింగ్ సరిపడా అన్లోడింగ్ సరిపడా మనం అక్కడే కట్టేసినాం. ఎక్కడ లోడింగ్ అయిన దగ్గర అన్లోడింగ్ ఛార్జీలు లోడింగ్ ఛార్జీలు రెండు కట్టేసినాం. మనకు ఎంత పడిందంటే టన్నుకు వచ్చేసి అరవై రూపాయలు తీసుకున్నారు అన్నట్టు లెక్క. ఇక్కడ ఒక రెండు వందల రూపాయలు అవి ఇవి కలుపుకుంటే మాత్రం టన్నుకు అరవై చొప్పున ఇరవై టన్నులకి ఇరవై నాలుగు వందలు అయితే మనకు ఖర్చు అవుతుంది. ట్రాన్స్పోర్ట్ కమిషన్ వచ్చేసి మనకు ఒక ఇరవై టన్నులు కదా ఐదు వందలు లేదా ఏడు వందలు తీసుకునే అవకాశం ఉన్నది. ఎందుకంటే పాతిక టన్నులు అంటే వెయ్యి రూపాయలు తీసుకుంటారు. మరి ఇది కిరాయి తక్కువ, మనకు టన్నేజ్ కూడా తక్కువ కాబట్టి ట్రాన్స్పోర్ట్ అయినా కూడా కొద్దిగా కమిషన్ అనేది కొద్దిగా తగ్గుద్ది అన్నట్టు. సో ఇప్పుడైతే మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ సిగ్నల్ దాటుకొని రైట్ తీసుకొని ఆగనంపూడి టోల్ గేట్ దాటిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే అక్కడ మన ట్రాన్స్పోర్ట్ ఆఫీసు ఆఫీస్ దగ్గర పెట్టుకున్నామంటే రేపటి కోసం ఏమన్నా లోడు, ఆల్రెడీ లోడింగ్ టైం ఇది. ఆఫీస్ ఆయనకు ఫోన్ చేసినా ఆయన లేపుతలేడు. ఎందుకంటే ఆఫీస్ దగ్గరికి వెళ్ళి లోడింగ్ స్లిప్ రాయించుకొని మళ్ళీ అటు పోయే బదులు ఆయన చేతిలో ఏదైనా లోడ్ ఉంటే దాన్ని మనీ పలానా కంపెనీకి వెళ్ళిపో, పలానా ఆటోనగర్ వెళ్ళిపో, గాజువాకి వెళ్ళిపో అని చెప్పేసి అని ఇట్లా ఏదైనా చెప్తాడు. బై మిస్టేక్ జాక్పాట్ లోడ్ వస్తే రావచ్చు, అందుకోసమైనా ఫోన్ చేసినా ఆయన అయితే లేపలేదు. ఇక రైట్ సిగ్నల్ అయితే వదిలేశారు. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళిపోవాలి మనం. చూడు రైట్ సైడ్ మనకి ట్రాఫిక్ అంతా కనబడుతుంది చూడవు. కాకపోతే ఏంటంటే ఈ రోడ్డు నో ఎంట్రీ అనేది లేదు. ఇక్కడ నుంచి గాజువాక గాజువాక హైవే నుంచి మన ఏందో పోలీసులు ఇటు పోకు అని చెప్పేసి అంటున్నారు. అదే గొడవ అయినట్టున్నది. Private private bus morning star, మరి ఏదైనా బండికి తగిలిందో మరి ఏంటో. ఈ బండి బస్సు ఒకటి ఆగింది, పక్కన టిప్పర్ ఒకటి ఆగింది. అది చూడవు వెనకాల గిట్ట తగిలింది ఏంటో మరి, దానివల్ల ఇంత ట్రాఫిక్. చూడు ఎక్కడ దాకా ఆగిందో లైను. కాకపోతే వైజాగ్ మంచి లోడింగ్ పాయింట్. ఏంటంటే ఇక్కడ నుంచి బొగ్గు లోడింగ్ అయితే బాగా, ఈ సిక్స్టీన్లకు ఫోర్టీన్లకు అయితే బొగ్గు లోడింగ్ బాగా. ఆ లోకల్ లోకల్ తిరిగితే మాత్రం బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకు సిక్స్టీన్లకి ఫోర్టీన్లకి టన్నేజ్ అనేది ఎక్కువ కాబట్టి ఈ లోకల్ లోకల్ కిరాయి దగ్గర దగ్గర వెయ్యి పదకొండు వందలు పన్నెండు వందలు ఇటు రాసుకున్నా కానీ ముప్పై టన్నులకు ముప్పై వేలు ఇట్లా బాగా వచ్చే అవకాశం ఉన్నది. నాకు తెలిసి సిక్స్టీన్లో లాంగ్ తిరిగే కంటే లోకల్ తిరిగితేనే బెటర్. ఏదైనా ఉంటే ట్వెల్వ్ ఫోర్టీన్ లాంగ్ తిరిగితే కరెక్ట్, కానీ సిక్స్టీన్లో అయితే లాంగ్ తిరగకుండా లోకల్ తిరిగితే సిమెంట్ మట్టి కానీ జిప్సన్ కానీ ఇలాంటి బొగ్గు కానీ ఇక్కడిక్కడ లోడ్ చేసుకొని సపా సపా రోజుకో ట్రిప్ వేసుకోవచ్చు. అది చూడు కనబడిందా? నేను ఆ బండి ఆ ముంగటేమో కంపెనీ బండ్లు, ఇక వాళ్ళతో మా డేంజరు ఘోరంగా నడుపుతూ ఉంటారు. పాపం డీసీఎం అయినా క్యాబిన్ తుక్కు తుక్కు అయిపోయేది. ఆ డీసీఎం అయినా వెళ్తున్నాడు చూడు పై పైకి మొత్తం నొక్కేసాడు, ఒత్తేసాడు రైట్కి. మనోడు బ్రేక్ చేసుకోపోయేదంటే క్యాబిన్ పప్ప అయిపోయేది, అంటే రాసుకుపోయేది, రుద్దుకుపోయేది. ఆ సైడ్ అద్దం గ్లాసులు అది ఇది మొత్తం పగిలిపోయేది.
వీళ్ళు కంపెనీ డ్రైవర్లు అయితే మరీ ఘోరంగా నడుపుతున్నారు బస్సులు. ఏంటంటే నాకు ఈ రెండు ట్రిప్పుల నుంచి అనుభవం, అటు నుంచి వచ్చేప్పుడు ఇగో ఇదే టైంలో బయలుదేరుతా, మళ్ళీ లోడ్ చేసుకుని కరెక్ట్గా ఈ టైంలో చల్లబడింది వాతావరణం, ఈ టైంలో బయలుదేరుతా. ఇంత ఖాళీ ఉండదు, ఆటో దూరేంత సందు కనపడినా చాలు మనకి దూరిపోతా ఉంటారు బస్సు వేసుకొని. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ఏది కానీ. ఇక్కడ నుంచి ఆఫీస్ కాడికి వెళ్ళేదాకా, లేదంటే ఆఫీస్ కాంచెలి లోడ్ అయినాక ఈ సిటీ దాటేదాకా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరి రోడ్డు కూడా పెద్దగా ఏం లేదు, డబుల్ రోడ్డు అంతే. ఇది సరిపోతులా రోడ్డు, రోడ్డు మీద బళ్ళు ఎక్కువ అయిపోయినాయి, రోడ్లు ఏమో చిన్నగా అయిపోయినాయి. మళ్ళీ ఆగనంపూడి టోల్ గేట్ దగ్గర కొద్దిగా ట్రాఫిక్ అనేది మనకు కనపడింది. ఆ టోల్ గేట్ యువతలో సిగ్నల్ ఉంటుంది, ఆ సిగ్నల్ దగ్గర ఒకటి మనకి ఇది వచ్చేసి ఆగనంపూడి టోల్ గేట్. ఇది ఇక వైజాగ్ వెళ్ళటానికి లాస్ట్ టోల్ గేట్. ఇక ఈ ఒక టోల్ గేట్ దాటుకున్నాం అంటే క్లోజ్ మన పనిగా. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి మనం, లెఫ్ట్ తీసుకుంటే ఆఫీస్ కాడికి వెళ్ళిపోవచ్చు. అప్పుడు ఏంటంటే ఆఫీసు బాగా చివరికి ఉన్నది, రోడ్డు మీద ఎక్కడికో ఉన్నది, సరుకులేం దొరకవు అన్నట్టు. ఎందుకంటే ఇవాళ లోడింగ్ లేదనుకో ఈ పూట కానీ రేపు పొద్దున వంట చేసుకుందాం అన్నా కూడా ఆ సరుకులు కానీ కూరగాయలు కానీ ఆ చుట్టుపక్కల ఏం దొరకవు. మళ్ళీ ఇక్కడ దాకా ఈ రోడ్డు కనపడుతుంది చూసారా, ఈ రోడ్డు ఇక్కడ దాకా నడుచుకుంటూ రావాలి. ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చేసి ఆటో ఎక్కాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఆగనంపూడి కరెక్ట్గా కిలోమీటర్ రెండు కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు స్టార్ట్. ఇక ఇక్కడ టోల్ గేట్ దాటిన తర్వాత లెఫ్ట్ లెఫ్ట్ తీసుకున్నాం కదా, మనం చూసుకుంటే మొత్తం కనపడతా ఉంటాయి ఇక మొత్తం ఆఫీసులే. ఇంకా ఈ రెండు, ఇది ఆంధ్ర బండి ఫోర్టీన్ టైర్ అనుకుంటా, అన్ని లోడ్ బండ్లే, లోడ్ బండ్లు, ఎంటీ బండ్లు. హైదరాబాద్ పోయేటి హైదరాబాదు, తమిళనాడు వైపు పోయేటి తమిళనాడు. కాకపోతే ఏ ఆఫీస్ ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తెలుసుకోవాలి. మన ఆఫీస్ ఏమో ఈ రోడ్ రోడ్డు చివరికి ఉంటుంది, కరెక్ట్గా కిలోమీటర్ దూరం పోవాలి. అదే ఈ టోల్ గేట్ దాటిన తర్వాత లెఫ్ట్ తిరిగినాం కదా, లెఫ్ట్ తిరగకుండా కొద్దిగా ముందుకెళ్తే మాత్రం ఆ కూర్మన్నపాలెం విలేజ్ ఉంటుంది. అక్కడ కూడా రోడ్డు మీద కూడా మొత్తం ట్రాన్స్పోర్ట్ ఆఫీసులే ఉంటాయి. మంచి ప్రశాంతమైన ఏరియా, ట్రాఫిక్ అనేది ఏముండదు, గడబిడ అది ఇది.
ఈ పక్కన లెఫ్ట్ సైడ్ కనపడేదేమో క్రికెట్ స్టేడియం లాగా చిన్నది. నైట్ పిల్లలందరూ వచ్చి ఆడుతూ ఉంటారు. మొత్తం గ్రౌండ్ నైట్ అయితే ఖాళీ ఉండదు అక్కడ. రైట్ సైడ్లో మన ఆఫీసు. అసలు మొత్తం ఖాళీ ఉన్నది, ఒక్క గ్రౌండ్ ఒక్క బండి లేదు, గ్రౌండ్ మొత్తం ఖాళీ. ఆఫీస్ పేరు వచ్చేసి సాంబశివ. మనోడి దగ్గర మొత్తం అచ్చంగా విజయవాడ పెడతాడు. సో మొత్తానికి ఆఫీస్ కాడికి అయితే వచ్చేసినాం. మన ఆఫీస్ కనబడుతుందిగా ఆ చిన్న షెడ్డు, అది మన ఆఫీసు. ఇక దాంట్లోకి వెళ్ళి నెంబర్ రాయించుకొని ఇక్కడ ఉంచుకోవాలి. ఇవన్నీ కనబడుతున్నాయిగా, ఇవన్నీ మన ఫ్రెండ్స్. ఇవన్నీ దగ్గర దగ్గర నాలుగు రోజుల నుంచి నాలుగు ట్రిప్పుల నుంచి నాకు బాగా పరిచయం అయిపోయినాయి. అందుకే నేను చూడగానే పరిగెత్తుకొచ్చేసినాయి. సో ఈ పూట లోడింగ్ ఏం లేదనుకుంటా, లోడింగ్ వచ్చేదాకా వెయిట్ చేసుకోవడం, లోడింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరిపోవడం. ఇటు ఉంటే ఇటు విజయవాడ ఉంటే విజయవాడ, లేదంటే హైదరాబాద్ ఉంటే హైదరాబాద్కి అయితే. సో లోడింగ్ అయితే చూసుకోవచ్చు. సో మొత్తానికి అయితే అన్లోడింగ్ వీడియో అయితే ఇది. ఎవరైనా కొత్తగా మన వీడియోలు చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల మన వీడియోలు అనేవి చాలా మందికి అయితే కొత్త కొత్త వాళ్ళకైతే స్ప్రెడ్ అయిపోతాయి అన్నట్టు. మనం హండ్రెడ్ కేకు దగ్గరలో ఉన్నాం. హండ్రెడ్ కే అయిన తర్వాత ఇంకా చాలా విషయాలు మాట్లాడుకునేది ఉన్నది. సో ఫ్రెండ్స్ ఉంటాం మరిగా.